కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో తెలియజేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర వాహనం మహబూబాబాద్ జిల్లా అయోధ్య గ్రామానికి చేరుకుంది. గ్రామ ప్రజలకు అనేక సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా బ్యాంక్ అధికారి వేణు మాట్లాడుతూ వికసిత్ సంకల్పయాత్ర ద్వారా పీఎం సురక్ష బీమా యోజన, ముద్రా యోజన, జీవన జ్యోతి బీమా యోజన, ఉజ్వల యోజన వంటి పథకాలపై అవగాహన కల్పించామన్నారు.
ముఖ్యంగా బ్యాంకుల ద్వారా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ముద్ర లోన్స్ ఉన్నాయో, ఏదైతే చిన్న వ్యాపారులు కానివ్వండి, నిరుపేదలు వాళ్ళ యొక్క అభివృద్ధి చెందడానికి కొంత వెసులుబాటు కోసం రుణాలు ఇవ్వడానికి కూడా బ్యాంకులు ముందుకొచ్చాయి. ఈ నేపథ్యంలో ముద్ర లోన్లు కూడా తీసుకోవడం జరిగింది. నేను కూడా బ్యాంకుల ద్వారా ముద్ర లోన్ తీసుకోవడం జరిగింది. అయోధ్య గ్రామంలో ముఖ్యంగా యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో కూడా మా నాకు లోన్ శాంక్షన్ అవ్వడం జరిగింది. నాకు చిన్నపాటి లోన్ శాంక్షన్ అవ్వడం వల్ల నేను చిన్నపాటి వ్యాపారం కూడా చేసుకుంటూ ఇప్పుడు చాలా సంతృ సంతృప్తిగా సంతోషంగా కూడా ఉన్నాను. మా ఫ్యామిలీ అంతా కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ లోన్ వెసులుబాటు కలిగించిన కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో మా ఊరికి సడక్ యోజన కింద ఇంతకుముందు రోడ్డు లేకుండా ఉండే సడక్ యోజన కింద రోడ్డు వెసులుబాటు మాకు మంచింది. ఇప్పుడు ఆ ప్ర ప్రయాణం అనేది సులభతరంగా ఉన్నది. అలాగే ఈరోజు మా ఊరికి వికసిత్ భారత్ సంకల్ప యాత్రతోటి వెహికల్ రావడం వల్ల ఇంకా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి పథకాలు ప్రజల్లో అమలు చేస్తుందనే విషయాన్ని మా గ్రామంలో అందరం తెలుసుకున్నాము. ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టినటువంటి నరేంద్ర మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అయోధ్య గ్రామంలో గ్రామ ప్రజలకు బ్యాంకు సేవల గురించి, ప్రధానమంత్రి సురక్ష జీవన్ జ్యోతి యోజ- సురక్ష యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన ఇలాంటి వీటి గురించి ప్రయోజనాల గురించి తెలియజేయడం జరిగింది. అట్లాగనే గ్రామంలో ముద్రా యోజన గురించి, పిఎంఈజీపీవై గురించి గ్రామ ప్రజలకు అవగాహన పరచడం జరిగింది. ఉజ్వల గ్యాస్ సంబంధించి, ఆయుష్మాన్ భారత్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ వివిధ రకాల పథకాల గురించి అవగాహన కల్పించడం జరిగింది.